శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఆరవ తారీఖున నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి, మహాకుంభమేళా సమయంలో వచ్చే అరుదైన మహాశివరాత్రి. మళ్ళీ ఇలాంటి మహాశివరాత్రి జన్మలో రాదు. ఈ రోజున భక్తులు ప్రయాగలో చివరి అమృత స్నానం చేస్తారు. ఈ రోజున ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైనటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున కేవలం ఈ చెట్టుని తాకితే చాలు, మీకు ఆ మహాశివుడి దివ్యాశిష్యులు నేరుగా అంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీకు నరక బాధలు అనేవి ఉండకూడదు అంటే ఈ మహాశివరాత్రి నాడు మీరు ఈ చెట్టుని తప్పకుండా తాకాలి. ఇలా ఈ రోజున ఈ చెట్టుని తాకటం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, అష్టదరిద్రాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మన కష్టాలు మొత్తం తొలగిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మహాశివరాత్రి నాడు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున కేవలం ఈ చెట్టుని తాకితే చాలు, అందులోని అద్భుత శక్తులు మన ఒంట్లోకి వచ్చి మనకి ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. ఇక మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజున ఏ చెట్టుని తాకితే మనకు బాధలు ఉండయో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మహాశివరాత్రి గొప్పతనాన్ని వివరించి ఒక కథను విందాం. ఈ కథను విన్నంత మాత్రం చేతనే శివ సాహిత్యం కలుగుతుంది. మీ కష్టాలన్నీ ఆ మహాశివుడు పోగొడతాడు. పూర్వకాలంలో హిమాలయ పర్వత అడవుల్లో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ వృద్ధుడి పేరు భూషణ శర్మ. ఆ వృద్ధుడి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, కానీ అతనికి శివనామ స్మరణ ఒకటి ఆధ్యాత్మిక ఆసరా. పెద్ద కుటుంబం ఉండేది, కానీ ఆప్తులందరూ చనిపోయారు. సంతానం లేదు. భార్య కూడా అనారోగ్యంతో మరణించింది. ఇక ఆ వృద్ధుడు ఒంటరిగా అడవిలో ఒక చిన్న కొమ్మ చాప కింద నివాసం ఉండేవాడు. అతడికి జీవనోపాధి లేక అడవిలో దొరికే పండ్లు, మూలికలను తిని కాలం వెళ్ళదీసేవాడు. కానీ ప్రతినిత్యం శివలింగం వద్ద పూజ చేయటం మాత్రం మర్చిపోయేవాడు కాదు. అతని నోటి నుండి ఎప్పుడూ కూడా ఓం నమ శివాయ అనే మంత్రం వినిపించేది. ప్రతినిత్యం ఉదయం లేచిన వెంటనే పర్వత శిఖరం పైన ఉండే శివలింగం దగ్గరకు వెళ్ళేవాడు. ఒక చిన్న గంగానది ఒడ్డు ప్రవహిస్తూ ఉండేది. ఆ నీటిని తీసుకుని శివలింగం పైన అభిషేకం చేసి అక్కడే కూర్చొని ధ్యానం చేసేవాడు. అది అతనికి జీవితానికి నిలయమైంది. అతనికి మిత్రులు ఎవ్వరూ లేరు. ప్రకృతి, ఆ గంగా ఒడ్డు, ఆ శివలింగం ఇవే అతని ఆప్తులు, బంధువులు. అటువంటి భక్తుడు ఒకరోజు మరింత ఉత్సాహంగా ఉన్నాడు. ఎందుకంటే రాబోయేది మహాశివరాత్రి. ఈరోజు శివుడు భక్తుల కోరికలను తీర్చే పవిత్ర రాత్రి. ఆ బ్రాహ్మణ వృద్ధుడు ఇలా అనుకున్నాడు, ఈ రోజున శివుడికి పూర్తిగా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేసి శివనామ స్మరణ చేస్తే నాకు శివప్రసాదం లభిస్తుందని అనుకున్నాడు. అదే అతనికి అంతిమ కోరిక. అతనికి తెలుసు తన జీవితం ఆఖరి దశలో ఉందని. మరుసటి సంవత్సరం మహాశివరాత్రి చూస్తానో చూడనో తెలియదు కాబట్టి ఈ మహాశివరాత్రి నా జీవితంలో చివరిది అనే భావనతో మరింత భక్తితో నిశ్చయించుకున్నాడు. ఇక ఆ వృద్ధుడు ఉపవాస దీక్ష తీసుకున్నాడు. ఆకలితో పోరాటం చేస్తున్నాడు. అది శివరాత్రి రోజు. ఉదయం వృద్ధుడు లేచి గంగానది జలంతో స్నానం చేసి శివలింగం పూజ పూర్తి చేశాడు. పండ్లు తీసుకొని రావాలని వెతికాడు. అయితే ఈరోజు వింతగా ఎక్కడా ఒక్క పండు కూడా కనిపించలేదు. నిత్యం కనబడే చెట్లపైన కూడా ఏమీ లేదు. అతను ఇలా అనుకున్నాడు, ఇది శివుని పరీక్ష. ఆయన తాపానికి లోను కాకూడదు, ఆకలికి లొంగకూడదు. ఉపవాసం ఆచరిస్తూ శివుడి ఆశీస్సులు పొందాలని వృద్ధుడు నిశ్చయించుకున్నాడు. అలా అతను ఆకలి బాధలను తట్టుకొని ఉపవాసాన్ని వదిలిపెట్టలేదు. ఇక రాత్రి సమీపించింది. వృద్ధుడు శివలింగం దగ్గరే కూర్చున్నాడు. శరీరం బలహీనంగా ఉంది. ఆకలి, దాహం కలిసి మరింత నొప్పి కలిగిస్తున్నాయి. కానీ అతను శివనామ స్మరణని మాత్రం ఆపలేదు. ఓం నమ శివాయ అని జపిస్తూ రాత్రి గడిపేందుకు సిద్ధం అయ్యాడు. అది ప్రమాదకరమైన వాతావరణం. అప్పుడు చీకటి ముదిరింది. అడవి మృగాలు గర్జన వినిపించాయి. సింహాలు, చిరుతలు రాత్రి సమయంలో భయంకరమైన శబ్దాలతో పరిసర ప్రాంతాలలో సంచరించేవి. రాత్రి మధ్య భాగంలో ఒక పెద్ద సింహం అది తినేందుకు ఏమీ దొరక్క ఆకలితో తల్లడిల్లుతూ అక్కడికి శివలింగం దగ్గరకు వచ్చింది. ఆ సింహం వృద్ధుణ్ణి చూసి నెమ్మదిగా ముందుకు వచ్చింది. సింహాన్ని చూసిన వృద్ధుడు భయం కలగలేదు.
కానీ అతని నోట మాట రాలేదు. అతను మనసులో ఇలా అనుకున్నాడు, శివుని అనుమతి లేకుండా నన్ను ఏదీ తినదు. ఇది కూడా ఆయన లీలే. అతని శరీరంలో బలం లేకపోయినా మనసులో ధైర్యం బలంగా ఉంది. అతను కేవలం శివనామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఇక శివుడి యొక్క అనుగ్రహం కలిగింది. సింహం ఒక్కసారిగా ఆశ్చర్యకరంగా వృద్ధుణ్ణి చూడటం మానేసి మెల్లగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అది చూసిన భూషణ శర్మ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇది శివుడి లీల, ఆయనే నన్ను రక్షించాడు. ఇక అక్కడి నుంచి రాత్రి చివర్లో ఉదయం వేళ ఆకాశంలో చక్కని కాంతి, పారిజాతం పుష్పాల వాసన ఆ మహాశివలింగం నుండి ప్రకాశం వెలువరించి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక ఆ మహాశివుడు వృద్ధ బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు, భూషణ శర్మ, నీ భక్తి నన్ను మెప్పించింది. నీ ఉపవాస దీక్షకు తృప్తిపడ్డాను. నీకు నేను చిరంజీవి తత్వాన్ని ప్రసాదిస్తున్నాను. నీ గురించి విన్న ప్రతి భక్తుడికి శాంతి, అభయం లభిస్తుంది. నీ గురించి ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి, వారి పాపాలన్నీ పోతాయని చెప్పగానే అది విన్న వృద్ధుడి మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అతను శివుడి దర్శనం పొంది అదే క్షణం తన శరీర బలహీనతకు తొలగిపోయి చిరంజీవిగా మారిపోయాడు. ఇప్పటికీ కూడా హిమాలయ ప్రాంతంలో అతని నామం భూషణ శర్మ అని ఆ ప్రాంతంలో ప్రజలు చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి నాడు శివుడికి సేవ చేస్తే భక్తులకు భూషణ శర్మ అనుగ్రహం ఉంటుంది అనే నమ్మకం కూడా ఉంది. ఉపవాసం నిష్టగా భక్తితో ఉంటే శివుడు కష్టాలను తొలగిస్తాడు. ఆపదలో ధైర్యంగా శివనామాన్ని ఉచ్చరించే వారిని శివుడు రక్షిస్తాడు. శివరాత్రి రోజున నిస్సారంగా పూజ చేస్తే ఆ భక్తుడికి ఆయురారోగ్యం, సంపద లభిస్తుంది. ఈ కథను ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరూ ఉండరు. మీరు చేసిన పాపాలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైనటువంటి రోజు. ఖచ్చితంగా ప్రతి శివభక్తుడు విభూదిని ధరించాలి. ఈ రోజున నుదుట విభూదిని ఇలా ధరిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇక వీడియోలోకి వస్తే, ఇక ఎంతో శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి నాడు మీరు ఈ చెట్టుని తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలన్నీ తొలగిపోతాయి. నిజానికి చెట్టు సౌరశక్తిని గ్రహించుకొని కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటుగా వంట చెరుకు వంటి ఇచ్చే మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి.
అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందము, బాధ ఉంటాయని మానవులే పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితం అయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనదిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ సృష్టిలో పువ్వు పూయకుండా కేవలం కాయ కాసే చెట్టు ఈ మారేడు చెట్టు మాత్రమే. ఆ మహాశివుడు చేసే అద్భుతం మన మహర్షులు చెప్తారు. ఈ మహాశివరాత్రి రోజున మీరు కేవలం మారేడు చెట్టుని తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవడానికి, ధనాన్ని ఆకర్షించడానికి, మంచి శక్తిని పొందుకోవటానికి, దారిద్ర్యాన్ని పోవడానికి ఈ మహాశివరాత్రి రోజు మీరు కేవలం ఈ మారేడు చెట్టుని తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మీరు ఈ రోజున మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేనటువంటి రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడట. ఈరోజు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని పదకొండు సార్లు ఆ చెట్టుని తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఆ తర్వాత చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే కేవలం మారేడు చెట్టుని తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు, బాధలు అన్నీ పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఎలా ఈరోజు మారేడు చెట్టుని తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుడికి నరకం నుండి తప్పించే వృక్షం మారేడు వృక్షం. కాబట్టి మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ మహాశివరాత్రి రోజు మీరు తప్పకుండా మారేడు వృక్షాన్ని తాకాలి. అలా తాకి మాకు నరక బాధలు ఉండకూడదు అని.
నమస్కారం చేసుకోవాలి. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాలన్నీ మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్కని నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసినటువంటి శివలింగాన్ని ఉంచి జలాభిషేకం చేయండి. అంటే నీటితో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఒక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సరే సమర్పించవచ్చు. సమర్పించిన దానిని కూడా మళ్ళీ కడిగి కూడా పూజలో వాడవచ్చు. అలాగే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివ పూజకు వినియోగించుకోవచ్చు అని ఆచారమయోగం అనే గ్రంథంలో ప్రామాణికంగా చెప్పారు. అలానే ఎవరైనా సరే మహాశివరాత్రి నాడు అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే బ్రహ్మాండమైన పదవులు, అద్భుతమైన రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్ళల్లో, మంచి కొబ్బరి నీళ్ళల్లో ముంచిన మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహాదైశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎవరైనా సరే మహాశివరాత్రి నాడు మారేడు చెట్టు దగ్గర ఇలా పదకొండు దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ మహాశివరాత్రి నాడు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మ ముగ్గు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి మూడు ఒత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనెని పోసి ఎవరైతే పదకొండు దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ పదకొండు దీపాల దగ్గర కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని జపిస్తారో వారింట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పదకొండు ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు కింద దీపాలు వెలిగిస్తే ఈ పదకొండు దీపాల వల్ల మీ ఏడు జన్మలోని పాపాలు, దోషాలు, దారిద్ర్యం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది. జీవితంలో భోగ భాగ్యాలతో జీవిస్తారు. మహాశివరాత్రి రోజున మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది.
అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరాన్నం కానీ నెయ్యిని కానీ దానం చేస్తే వారు ఏ జన్మలో కూడా దారిద్రులుగా పుట్టరు అని ధర్మసింధువు అనే గ్రంథం వివరిస్తోంది. అలాగే మహాశివరాత్రి నాడు పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళంతో పూజ చేసే సమయంలో కాడ తీసేయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలోనే మూడు ప్రదక్షిణాలు చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఇక ఒక మారేడు దళాన్ని మహాశివరాత్రి రోజు మీరు ఏకబిల్వం శివార్పణామి అని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. చూశారు కదండి, మహాశివరాత్రి రోజున అంటే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మహాశివరాత్రి రోజున ఏ చెట్టుని తాకితే అష్టైశ్వర్యాలు కలుగుతాయో మీరు కూడా మారేడు చెట్టుని తాకి సిరి సంపదల్ని పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.